హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి.
ఈరోజు మనం జీలకర్రని తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు అలాగే వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జీలకర్రను తీసుకోవడం వల్ల గుండె నొప్పులు తగ్గుతాయి. జీలకర్రను కషాయంగా కాచి తాగితే గుండె నొప్పులు రాకుండా అరికడుతుంది. ముఖ్యంగా బీపీ, షుగర్ను కంట్రోల్ చేస్తుంది. ఎలర్జీ తగ్గుటకు, శరీరంలో ఏర్పడే తామర, తెల్ల మచ్చలు, బొల్లి వంటి ఆరోగ్యాన్నే కాకుండా అందాన్ని కూడా దెబ్బతీస్తాయి. చూశారు కదా ఫ్రెండ్స్, గుండె నొప్పులు బాగా తగ్గిపోతాయంట. జీలకర్రని కషాయంగా కాచి తాగితే గుండె నొప్పుల్ని అరికడుతుందంట. జీలకర్ర వల్ల కలిగే ఉపయోగాలను చూశారు కదా. నెక్స్ట్ వీడియోలో జీలకర్ర వల్ల కలిగే సైడ్ ఎఫెక్ట్స్ను కూడా చూసి తెలుసుకుందాం.